ISO. Diamond. Back in my bag and I ain't gotta brag, I do this shit for real. When we was down and we had nothing, we had to share a meal. We put the shit in overdrive with no steering wheel. Shorty throw that thing back in a pair of heels, yeah, and she be riding on that thing like a
ఇప్పుడే మా వాని హెయిర్ కట్ అయిపోయింది. హెయిర్ కట్ వచ్చేసి $40 అయింది. మా వాంది చిన్న హెడ్, కానీ బిల్లు మాత్రం బాగా పెద్దగా వేశారన్నమాట. కెనడాలో అంత కాస్ట్లీనే, $40 అంటే మామూలు జోక్ కాదు. ఇండియన్ రూపీస్లో ఒక 2500 రూపీస్. ఈరోజు టాపిక్ ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి వచ్చేసి నాకు ఫోన్ చేసి, నీ వీడియోస్ కంటిన్యూస్గా చూస్తున్నాను రీసెంట్లీ, ఏంటి కెనడాలో బాగా ఎక్కువ వీడియోస్ చేస్తున్నావు, బాగా పెడుతున్నావు, సో చాలామందిని కరెక్ట్గా అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు తగ్గట్టుగా నువ్వు అడ్వైజ్ చేస్తున్నావు, కెనడాకి రావాలా వద్దా అనేసి, నువ్వు కెనడాలో ఉంటున్నావు కదా, నీకు భయం వేయట్లేదా అని చెప్పేసి నన్ను అడిగాడు. ఇక్కడి పరిస్థితులపైన మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇప్పుడు ఒకసారి మనం ఇంటికి వెళ్తూ మనం మాట్లాడదాం. Let's go.
Make it rain on them, bust a band, then you throw it. We was steady having it, even at our lowest. High speed road runner, keep my motor going. Ay, ay, people feel away, but they don't show it. Gotta watch the people that surround you, that you grow it. They be coming around you with some plans to steal your moment. Soon as I
How is your hair cut, Vihan?
Good.
Good?
Yeah.
You like it?
Yeah.
Okay. So what's the special about hair cut?
Getting, like trim or candy.
Oh, special for you?
Yeah.
Okay. ఇప్పుడు మనం ఇంటికి వచ్చాము. ఇంటికి వెళ్ళి నిదానంగా సరదాగా మాట్లాడదాం. కెనడాలో నీకు భయం లేదా? మా ఫ్రెండ్ ఏంటిది నువ్వు సర్వే కాగలవా, ఎన్ని రోజులు నువ్వు సర్వే కాగలవు అని చెప్పేసి నన్ను అడిగాడు. సో దానికి నేను ఆన్సర్ మీకు చెప్తున్నాను. దట్ ఏంటంటే, కెనడాలో సర్వే కావాలంటే మెయిన్గా కావాల్సింది డిసిప్లిన్. నేను పెద్ద డిసిప్లిన్ అని చెప్పను కానీ, బట్ మనం డిసిప్లిన్గా లైఫ్ని మనము ప్లాన్డ్గా వెళ్తే, అన్నీ టూ మచ్గా ప్లాన్ చేయలేము కానీ కొద్ది గొప్ప కొంచెం ప్లాన్డ్గా వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ సర్వే కాగలము. బేసికల్లీ కెనడాలో ఏంటంటే మనము హౌసింగ్ కొనాలన్నా లేకుంటే కారు కొనాలన్నా ఇక్కడ అన్ని లోన్ల మీద బేస్ అయి ఉంటుంది. సో నేను ఇల్లు కొనేటప్పుడు లోన్ పెట్టి కొనాలన్నా లేకుంటే క్యాష్ ఉన్నప్పుడు కొనాలన్నా? క్యాష్ ఉన్నప్పుడు కొనాలంటే ఖచ్చితంగా నేను బీభత్సం నా దగ్గర డబ్బులు ఉండాలా, నేను ఏదో భయంకరంగా ఎక్కడో నాకు డబ్బు అనేది బాగా వచ్చిండాలా, ఇన్వెస్టింగ్ ఎక్కడైనా ఇన్వెస్టింగ్ చేస్తే దాని ద్వారా నాకు డబ్బులు రావడం కానీ, స్టాక్ మార్కెట్లో డబ్బులు రావడం కానీ, క్రిప్టోలో నాకు డబ్బులు రావడం కానీ, లేకుంటే ఇంకా సంథింగ్ సమ్ బిజినెస్లో నేను డబ్బులు ఇన్వెస్ట్ చేశాను, నాకు డబ్బులు బ్యాక్ వచ్చాయన్నమాట. సో అలా ఉంటేనే మనము ఇల్లుని క్యాష్తో పెట్టి కొంటాం. చాలా మటుకు ఇల్లుని క్యాష్తో పెట్టి కొనడం అనేది చాలా రాంగ్. ఎందుకంటే కొద్దిగా అమౌంట్ క్యాష్తో పెట్టి కొనాలా, కొద్దిగా అమౌంట్ నీ దగ్గర ఉంటే ఆ డబ్బుతో నువ్వు ఏదన్నా వేరే బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఏదైనా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, క్రిప్టోలో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఇలాగ మల్టిపుల్ ప్లేసెస్ చేయాలన్నమాట. ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఇండియాలో ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడము, ఇలాంటివి మనము ప్లాన్ చేసుకోవాలా. సో నేను జనరల్గా ఏం చేస్తానంటే నేను I'm not so planned. ఖచ్చితంగా నేను చెప్తున్నా అంటే I'm not so planned. చాలా చాలా నా ఫైనాన్షియల్గా నేను చాలా ఇర్రెగ్యులర్గా ఉంటామన్నమాట ఒకప్పుడు. కానీ ఇప్పుడిప్పుడు నేను కూడా నేర్చుకుంటున్నా. సో నేనేదో పెద్దగా ఏదో సాధించేసి ఇలా ఉండండి అలా ఉండండి, చాలామంది చెప్తుంటారు యూట్యూబ్లో మీరు ఇలా ప్లాన్ చేయండి ఎలా ప్లాన్ అని చెప్పేసి. నిజంగా రియాలిటీకి వస్తే నిజంగా అలా ప్లాన్ చేస్తే వస్తుందని చెప్పేసి, కానీ అన్నీ వస్తాయి. కానీ మెయిన్గా డిసిప్లిన్ వల్ల. చాలామంది ఏమనుకుంటారంటే డిసిప్లైన్గా ఉండడం అనేది, ఇప్పుడు మన ఫ్రెండ్ ఒకరు పార్టీకి పిలుస్తారు, మనం పార్టీకి వెళ్తాము. ఆ పార్టీకి వెళ్తే ఇప్పుడు అది అందరం కలిసి కంబైన్డ్ ఎఫర్ట్ అనుకున్నాం అనుకోండి, ఆ పార్టీలో ఒక $500 అయితే పర్ పర్సన్ $100 మనకు ఛార్జ్ అవుతుంది. సో అన్ఎక్స్పెక్టెడ్లీ మనకు $100 అనేది మనకు ఖర్చు అవుతుంది. తర్వాత మన ఫ్యామిలీని కూడా బయటకు తీసుకెళ్ళాలి రెస్టారెంట్కి, ఫ్యామిలీతో వెళ్తే అదొక $200. సో ఇన్ ఏ మంత్ ఒక $300 నీకు సడన్గా వస్తుందన్నమాట. సో ఇలాంటి దానికి మనము ముందే ప్లాన్ చేసుకొని ఒక అమౌంట్ అయితే ఎవ్రీ మంత్ తీసి పక్కన పెట్టాలన్నమాట. ఎంటర్టైన్మెంట్కి, తర్వాత అన్ప్లాన్డ్ ఫన్ యాక్టివిటీస్కి కొంచెం డబ్బు అనేది పక్కన పెట్టాలి. ఒకవేళ నిజంగా నీ దగ్గర డబ్బులు లేవనుకో మనము స్కిప్ చేయొచ్చు, తప్పులేదు, అందులో డౌటే లేదు. ఇప్పుడు మనం ఏదైనా ఉన్న ఫ్రెండ్ మనల్ని రెస్టారెంట్ పిలిచాడు అనుకోండి, 50-50 పేమెంట్ చేయాలని అనుకున్నాం అనుకో, సో అప్పుడు మనం స్కిప్ చేయడమే, ఎందుకంటే మనకు అది అన్ఎక్స్పెక్టెడ్ అమౌంట్, అది మనం ప్లాన్ చేయలేదు అనమాట. సో దాని బదులు మనకి వేరే ఖర్చులు మనకు ఈ మంత్లో వస్తున్నాయి అనుకో, మనం కొంచెం డిసిప్లైన్గా ఉండాలి. మనము పిలిచినప్పుడు నేను రాలేనని చెప్పాలన్నమాట. సో అలాగుంటుంది. సరే, తర్వాత ఇంకోటి వచ్చేసి నేను కారు కొంటే ఒకవేళ దానికి ఈఎంఐ ఎంత కడతాను అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. కారుకి డబ్బు పెట్టుబడి ఎందుకు పెడుతున్నాను, దానివల్ల లాభం ఏంది, నేను సరదాగా ఒక కాస్ట్లీ లైఫ్ స్టైల్ అనేది జీవించాలా, లేదా ఒక నార్మల్గా నాకు డైలీ ట్రాన్సిట్ కోసం నేను కార్ని వాడతాను, ఎప్పుడన్నా పిల్లల్ని బయట తీసుకెళ్ళడానికి, షాపింగ్కి, లేకుంటే మెడికల్గా ఏదన్నా ఇంట్లో వాళ్ళకి చూపించడానికి మన కార్ అనేది ఇక్కడ అవసరం. కెనడాలో అమెరికాలో ఖచ్చితంగా కార్ అనేది ఖచ్చితంగా అవసరం మామ, గుర్తుపెట్టుకోండి. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కార్ అనేది ఇక్కడ మ్యాండేటరీ. ఎందుకంటే మనం ప్రతి ఒక్కసారి ఇక్కడ గో ట్రైన్ ఉంటుంది, బస్సులు ఉంటుంది, పిల్లలతో కలిసి మనం బస్సుల్లో గో ట్రైన్లో వెళ్ళేమాట. సో గో ట్రైన్కి వెళ్ళాలన్నా అక్కడికి మనం మరి బస్సులో వెళ్ళాలా, అక్కడి నుంచి గో ట్రైన్ క్యాచ్ చేయాలా, గో ట్రైన్ క్యాచ్ చేసి అక్కడ దిగాల, మళ్ళీ మనం ఇంకో డెస్టినేషన్కి వెళ్ళాలా, అక్కడ మన బస్ క్యాచ్ చేయాలా, ఈ టైం అంతా అయిపోతుంది అనమాట. సో మన దగ్గర కొంచెం డబ్బులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం కారు కొంటాం. సో అలాగమాట. సో అలాగ ప్లాన్ చేసుకోవాలా కారు విషయంలో. నీ దగ్గర ఎంత ఉంటే దాని తగ్గట్టుగానే మనం కారు కొనుక్కోవాలా. హౌస్ కూడా అంతే. నేను కెనడాకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ ఫిబ్రవరికి నేను 5 years అయిపోతుంది కెనడాలో. నార్త్ అమెరికాలోనే నాది ఒక 10 years complete అవుతుంది. అమెరికాలో ఒక 5 years, ఇక్కడ ఒక 5 years complete అవుతుంది. సో నేను 10 yearsలో నేను కొనింది ఒక ఇల్లు కొన్నా, అది కూడా జస్ట్ కొని 2 years అయింది అంతే. నేను కార్లు కూడా పెద్ద ఫ్యాన్సీ కార్లు ఏం కొనలేదు, మామూలు కారు కొన్నమాట. సో ఎందుకంటే నాకు తెలుసు ఫైనాన్షియల్గా ఇంతకుముందు నేను చాలా మిస్టేక్ చేసి ఉంటా. ఆ మిస్టేక్స్ నుంచి నేను కొంచెం నేర్చుకున్నా. ఆ నేర్చుకోవడం వల్ల నాకు తెలుసు మన ఖర్చులు అనేది ఎలాగుంటాయి, రేపొద్దున మన ఫ్యూచర్ అనేది, రేపొద్దున మార్కెట్ క్రాష్ కానీ జాబ్ కానీ పోతే ఎలా ఉంటుంది, ఏం చేయాలని. మన పరిస్థితి బాగాలేనప్పుడు ఊబర్ డ్రైవింగ్ చేయడము, లేకపోతే ఎక్కడన్నా జాబ్ చేయడము, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఇక్కడ సర్వే కాగలము. చాలామందికి ఇప్పుడు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది కొందరికి తక్కువ ఉంటుంది. మన ఇండియాలో పుట్టి పెరగడం వల్ల డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది తక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని పనులు చేయలేము. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అమెరికాలో వచ్చేసి ఫ్లోరిడా, టెక్సాస్ లాంటి ప్లేసుల్లో కాస్ట్లీ బాగా డబ్బుండే వాళ్ళ ఫ్యామిలీస్లో ఏంటంటే చాలామంది క్లీనింగ్ సర్వీసెస్ అంట. క్లీనింగ్ సర్వీసెస్కి సంవత్సరానికి $150,000 సంపాదిస్తారంట క్లీనింగ్ సర్వీసెస్ కంపెనీ పెట్టి. సో వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారంటే అక్కడ విండోస్ని క్లీన్ చేయడము, డోర్స్ని క్లీన్ చేయడము, తర్వాత ఇంటికి సంబంధించిన డీప్ క్లీన్ చేయడము, అలాంటి యాక్టివిటీస్ అన్నమాట. దానికి వాళ్ళు ఒక 2,000 నుంచి $10,000 వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఈ రిచ్ ఫ్యామిలీస్కి ఇంత ఛార్జ్ చేస్తారన్నమాట. ఆ రిచ్ ఫ్యామిలీస్లో కూడా వాళ్ళు కూడా ఈ పనులు చేసుకోలేరు అనమాట. వాళ్ళకి నెలకే వాళ్ళకి లక్షల్లో $1,00,000 డబ్బులు వస్తుంటుంది. సో ఈ 5,000 $10,000 వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ పని చేయాలంటే చేయలేరు అనమాట. సో అందుకని ఈ క్లీనింగ్ సర్వీసెస్ని వాళ్ళు ఐడియాని పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారంట. సో ఇలాగా అట మనం క్లీనింగ్ సర్వీసెస్ అంటే నేనేంది పాకేజాలాగా నేను క్లీన్ చేయడం ఏంది అని అనుకుంటే మనం ఏం చేయలేమన్నమాట. సో మనము నువ్వు క్లీన్ చేయకపోయినా నువ్వు ఒక కంపెనీ స్థాపించి ఆ కంపెనీలో నువ్వు మెంబర్స్ని రిక్రూట్ చేసుకోవాలన్నమాట. నీ దగ్గర పిఆర్ ఉంటే, సిటిజన్షిప్ ఉంటే అదే కదా ఇక్కడ చేయాల్సింది. నువ్వు కూడా ఒక CEO కావాలన్నమాట. ప్రతి ఒక్కరూ ఒక ఇండివిజువల్గా ఒక కంపెనీ పెట్టుకోవాలా. ఆ కంపెనీ పెట్టుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కెనడాలో. సో కంపెనీ పెట్టుకుని ఒక ఐడియా పెట్టుకుని ఆ ఐడియాని డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు ఇంట్లో నేను సాఫ్ట్వేర్ జాబే చేయగలను, నేను ఓన్లీ టీచర్ జాబే చేయగలను, నేను ఓన్లీ మెకానికల్ జాబే చేయగలను అని పెట్టుకుంటే మాత్రం ఫారెన్ దేశాల్లో ఇప్పట్లో అవ్వదు మామ, గుర్తుపెట్టుకోండి. మల్టిపుల్ థింగ్స్ చేయాలా, 4-5 చేయాలా. అలాగా నేను కూడా స్టార్ట్ చేస్తున్నా. నేను కూడా ఎలాగ చేయాలా అని చెప్పేసి నేను కూడా అనాలిసిస్లో ఉన్నామాట. ఎన్నాళ్ళని జాబ్ చేస్తాము, ఏదో ఒక రోజు మనం కూడా జాబ్ ఎక్కువ చేస్తే కూడా మనం కూడా మైండ్ పనిచేయదు కదా. మనం కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేయాలి. కెనడా, యూఎస్లో చాలామంది కొన్ని రోజులు జాబులు చేస్తారు. జాబ్కి వాళ్ళు గుడ్ బై చెప్పి తర్వాత ఒక కంపెనీ పెట్టుకొని ఆ కంపెనీని నడుపుతారన్నమాట. వాళ్ళకి నచ్చిన ఫీల్డ్, వాళ్ళకి ఏదో ఒక హార్ట్లో ఉంటుందన్నమాట. ఆ హార్ట్లో తగ్గట్టుగా ఒక ఫీల్డ్ని సెలెక్ట్ చేసుకుని ఆ ఫీల్డ్లో వాళ్ళు వెళ్ళి దాన్ని కంపెనీ స్థాపిస్తారన్నమాట. అలాగే ఇక్కడ ఎన్నో కంపెనీస్ పుట్టి పెరిగాయి, పెద్దగా అయ్యేవాట. సో అలాగే మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఇన్స్పిరేషన్ తీసుకొని మనము లైఫ్ని మనము చాలా ప్లాన్డ్గా, అన్ని ప్లాన్గా చేయలేమండి. చెప్తాను చూడండి, నేనైతే అన్ని ప్లాన్గా ఖచ్చితంగా చేయలేము. నాకు కూడా చాలాసార్లు చాలా చోట్ల నేను కూడా ఫెయిల్యూర్ అయినా. ఫెయిల్యూర్ అయిన తర్వాత నేను ఈ స్టేజ్కి వచ్చాను, పెద్ద గొప్పగా ఏం చెప్పట్లేదు. మామూలు స్టేజ్ అని అదేం పెద్ద పెద్ద సూపర్ స్టేజ్ ఏం కాదు, మామూలుగా కంఫర్టబుల్ జోన్లో ఉన్నమాట. సో నేను కూడా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను. కంఫర్టబుల్ జోన్లో ఉంటే ఎదగవమాట. అన్కంఫర్టబుల్ జోన్లోకి వస్తేనే నువ్వు ఎదగలవు. నాకు ఆ ఇన్స్పిరేషన్తో నాకు భయం అనేది అనిపించదు. ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి చేయాలా. ఈ భయపడితే ఏమొస్తుంది మామ?
నేను అందుకే నా వీడియోస్లో స్టార్టింగ్లో అన్ని వీడియోస్లో నేను కెనడాకి రండి, మీలో టాలెంట్ ఉంటే రండి, నీలో దమ్ము ధైర్యం ఉంటే రండి, ఇలాగ నేను కొన్ని మోటివేషనల్గా చెప్తుంటాను అనమాట. దాన్ని అందరూ నెగిటివ్ తీసుకుంటారు అనమాట. కొందరు మాత్రమే ఇక్కడ కెనడాలో పరిస్థితి బాగాలేనప్పుడు నువ్వు కెనడాకి ఎలా రమ్మంటావు వాళ్ళని అని చెప్పేసి. నేనేమంటున్నా అంటే మీకు మీ టాలెంట్ తగ్గట్టుగా రావడానికి ట్రై చేయండి. వస్తే మీరు ఏం చేయాలంటే కష్టపడాలంటున్నా. నేను ఓన్లీ జాబ్ మాత్రమే చేస్తానంటే then మీరు ఒక లైన్ గీసుకుంటున్నారు. ఆ లైన్ గీసుకోవడం వల్ల ఏమవుతుంది, జాబ్ అనేది రేపు పొద్దున్న వెళ్ళిపోతే జాబ్లోంచి మిమ్మల్ని పీకేస్తే ఆ తర్వాత మీరు ఖాళీ అయితే మీరు డిప్రెస్ అయిపోతారు. మీరు డిప్రెస్ అయిపోతే ఏమవుతారు, నేను ఫెయిల్యూర్ అనుకుని మీరు ఇండియాకి తిరిగి వెళ్తారు. అది story. End of the day మీకు దెబ్బ తగిలినా సరే నిలబడి నడిచేవాడే ఇంపార్టెంట్. అది అప్పుడే నువ్వు లైఫ్లో ఎదగలవు, గుర్తుపెట్టుకోండి. సో మనము దెబ్బలు పడతాయని చెప్పేసి మనం భయపడకూడదు. భయపడుతూ ఉంటే మన ప్రపంచం అనేది ఇలా ఉంటుందా చెప్పండి. సో మనము ఎప్పటికప్పుడు ఇన్నోవేటివ్గా ఆలోచించాలా. ఎన్నో రకాలుగా ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో డబ్బులు సంపాదిస్తున్నారు, యూట్యూబ్లో కానీ లేకుంటే ఈ కామర్స్ బిజినెస్ చేసి కానీ చాలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట. నాకు కూడా ఆ ఎగ్జాంపుల్స్ చూసి ఇన్స్పిరేషన్తో నేను కూడా అనాలిసిస్ చేస్తున్నమాట. ఎలాగా ఒక ఈ కామర్స్ షాప్ పెట్టాలా, మనం ఒక ప్రోడక్ట్ని తీసుకొని దాన్ని ఎలాగ మనం లిస్ట్ చేయాలా, దాన్ని ఎలాగ మనం అడ్వర్టైజ్ చేసి దాన్ని ఎలాగ డబ్బులు సంపాదించాలా అలాగమాట. సో భయపడితే ఏమి రాదు. సో మా ఫ్రెండ్కి నేను ఇలాగే చెప్పానమాట. వాడు కూడా అన్నాడు, నువ్వు చెప్తుంటే బాగా ఇన్స్పిరేషన్గా ఉంది, బాగా నాకు కూడా అనిపిస్తుంది, కానీ దాన్ని రియాలిటీలో పెట్టేవాడికే లైఫ్లో ముందుకెళ్తారన్నమాట. సో నేను రియాలిటీలో ముందు పెట్టి ముందుకు వెళ్ళగలనా లేదా అని చెప్పేసి నాకు తెలియదు, కానీ బట్ నేనైతే కొంచెం భయంతో శ్రద్ధతో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఒక ఫ్యామిలీని ప్రశాంతంగా రన్ చేయొచ్చు. ఇక్కడ ఎండ్ ఆఫ్ the day ఏంటంటే హ్యాపీగా ఉన్నామా లేదా అని ఇంపార్టెంట్. ఏదో సాధించాలని చెప్పేసి ఆ సాధించాలనే కసి నీలో ఏ రోజైతే పుడుతుందో ఖచ్చితంగా నువ్వు కష్టాల్లో పడతావు, కానీ కష్టాల్లో పడినా సరే ఖచ్చితంగా పైకి వస్తావు. అది మామ నేను చెప్పేది. సో ఇంకా చాలా వేస్ ఉన్నాయి మనకు, నేను ఇంకా ఇంకా వేరే రకంగా చెప్పొచ్చు, కానీ నాకు తెలిసింది ఇదే విధానం. I hope you like this video. Inspire yourself, don't fear for anything. భయపడితే లైఫ్లో పైకి రాలేము. All the best.